రాజకీయ వర్గాల్లో ఇటీవల పిఠాపురం నియోజకవర్గం చుట్టూ జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తున్నాయని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు ఈ పరిణామాలు ఒక రకంగా గట్టి ఎదురుదెబ్బ అని కొన్ని వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. స్థానికంగా బలమైన అనుచరగణం కలిగిన నేత పేరుగాంచిన పిఠాపురం వర్మ తాను తీసుకున్న ఒక కీలక నిర్ణయం ద్వారా ఈ రాజకీయ సమీకరణాలను పూర్తిగా మార్చేశాయని కొందరు భావిస్తున్నారు. ఈ సంచలన నిర్ణయం వెనుక ముఖ్యమంత్రి వైఎస్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఉన్నాయని, ఇదంతా ysrcp ఆడుతున్న రాజకీయ చదరంగంలో భాగమేనని టీడీపీ మరింత మరియు జనసేన నాయకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వర్మ అనుచరులు, అభిమానులు అంతా ఒక్కసారిగా షాక్కు గురై గురైనట్లు సమాచారం. వారు తమ నేత నిర్ణయాన్ని జీర్ణించుకోలేక రక ఒక రకమైన అయోమయంలో స్థితిలో ఉన్నారని స్థానిక ప్రజలు చెప్పుకుంటున్నారు. ysrcp పార్టీ మాత్రం వర్మ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఇది అభివృద్ధికి మద్దతుగా తీసుకున్న చరిత్రాత్మక నిర్ణయం అభివర్ణిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు, పాలనా విధానాలకు ఆకర్షితులై వర్మ ఈ అడుగు వేశారని ysrcp నాయకులు బలంగా చెబుతున్నారు. అయితే వర్మ తన భవిష్యత్తు రాజకీయ అడుగులపై పవన్ కళ్యాణ్ గారికి ముందుగా ఎట్లాంటి సంకేతాలు ఇవ్వలేదని, ఈ విషయం ఆయనకు తీరని ఆవేదన కలిగించిందని జనసేన శ్రేణులు అంటున్నాయి. ఎన్నికలకు ముందు ఇట్లాంటి పరిణామం చోటు చేసుకోవడం ప్రతిపక్ష కూటమికి రాజకీయ నష్టం చేకూరుస్తుందని విశ్లేషకులు విశ్లేషణలు విశ్లేషణలు వినిపిస్తున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుపై ఈ పరిణామం గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందని కొందరు రాజకీయ పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వర్మ నిర్ణయం వెనుక భారీ ప్రయోజనాలు ఏమైనా దాగి ఉన్నాయా అనే కోణంలో ప్రతిపక్షాలు ఆరోపణలు గుప్పిస్తున్నాయి. కేవలం వ్యక్తిగత లాభాపేక్ష కోసం వర్మ ఈ సంచలన నిర్ణయం తీసుకున్నారని టీడీపీ మద్దతుదారులు విమర్శిస్తున్నారు. మరోవైపు ysrcp మద్దతుదారులు మాత్రం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ నిర్ణయం తీసుకున్నారని, ఇది కేవలం వ్యక్తిగత అడుగు కాదని, ప్రాంత అభివృద్ధి కోసం తీసుకున్న అడుగు అని చెబుతున్నారు. మొత్తానికి పిఠాపురం కేంద్రంగా జరిగిన ఈ తాజా రాజకీయ ఘటన నాటకం రాష్ట్ర రాజకీయాలపై ఒక ప్ర ప్రకంపన సృష్టిస్తుందని చెప్పవచ్చు. ఎన్నికలకు తక్కు ఎన్నికలు తక్కువ సమయం ఉన్నందున పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ నాయకులు ఈ షాక్ నుండి ఎంత త్వరగా తేరుకుని ప్రత్యామ్నాయ వ్యూహాలను అమలు చేస్తారనే దానిపై అందరి దృష్టి కేంద్రీకృతమై ఉందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. పిఠాపురం వర్మ నిర్ణయం ఆ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి విజయ అవకాశాలపై ఎటువంటి ప్రభావం చూపుతుందనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ysrcp ఈ పరిణామాన్ని తమ రాజకీయ విజయంగా భావిస్తుండగా ప్రతిపక్షాలు మాత్రం ఈ చర్యను ఒక రకమైన రాజకీయ కక్ష సాధింపు చర్యగా పరిగణిస్తున్నాయని టీడీపీ శ్రేణులు చెబుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారం ఎన్నికల వాతావరణాన్ని మరింత వేడెక్కించిందని విశ్లేషకుల అభిప్రాయం.